Telugu చలనచిత్ర సీమ రంగంలోకి చైల్డ్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి నేటికి నటులుగా రాణిస్తూ చిత్రసీమ రంగంలో తమకంటూ ఓ ప్రత్యేకమైన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకుని ఏళ్ల తరబడి ప్రేక్షకులని వివిధ రకాల పాత్రలతో అలరిస్తూ ఉన్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే మనం అలాంటి ఒకప్పటి బాలతారలు తరువాత హీరోలుగా హీరోయిన్లుగా ఇప్పటి తరంలో చూసుకుంటే నేటికి ఇప్పటి యంగ్ ఆర్టిస్టులతో కలిసి నటిస్తూ సపోర్టింగ్ ఆర్టిస్టులుగా రాణిస్తున్న వాళ్ళ గురించి చాలా సందర్భాల్లో ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదండి. అయితే ఈ రోజు మరి ఈ వీడియోలో నేను మీ ముందుకు ఏం తీసుకొస్తున్నాను అంటే సరిగ్గా అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గురించే. చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టాడు, కట్ చేస్తే నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోను, ఆ తర్వాత పలు సినిమాల్లోనూ ఇప్పటికీ నటుడిగా రాణిస్తూ ఉన్నాడు. మరి అలాంటి ఓ సీనియర్ ఆర్టిస్ట్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు, ముఖ్యంగా ఆయన తరం మాత్రమే కాకుండా అతడి కొడుకు కూడా నటుడిగా మనందరికీ సుపరిచితుడు అని చెప్పాలి. ఇంత ఉపోద్ఘాతం ఇస్తున్నాను, మరి ఎవరి గురించి మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మనందరికీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ముఖ్యంగా నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటిస్తూ చూడగానే ఆడవాళ్ళకి కోపం కలిగించే నటనతో అలరించిన మొల్లేటి బాలాజీ. బాలాజీయా ఎవరబ్బా అని అనుకుంటున్నారా? నాకు తెలిసినంత వరకు ఈ నటుడి మొహం చూస్తే పరిచయం అవసరం లేదని అంటారు. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది చూడగానే ఎవరి గురించి మాట్లాడుతున్నాను. అవునండి, నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఒకప్పుడు చిరంజీవి సినిమాలోని చిరంజీవికి తమ్ముడిగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్గా నటించి మనందరికీ కోపం తెప్పించేలా నటించి ఆ తర్వాత ఎన్నో సినిమాలలో విభిన్నమైన పాత్రలతో నేటికి బుల్లితెరంగపై నటుడిగా అలరిస్తున్న బాలాజీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన చెల్లెలు, అంతేకాకుండా అతడి తండ్రి, ఇక అతడు మాత్రమే కాదు, అతడి తండ్రి, అతడి చెల్లెలు, ఇక అతడి తరువాత తరం అతడి కొడుకు కూడా బుల్లితెరపై నటుడిగా రాణిస్తున్నాడు అంటే మీరు నమ్ముతారా? నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మొల్లేటి బాలాజీ తాపేశ్వరంలో పుట్టి పెరిగాడు. అయితే విజయవాడలో చదువుకున్నాడు. కాకపోతే ఇతడి కుటుంబ నేపథ్యాన్ని గనుక గమనించినట్లయితే సినీ నేపథ్య కుటుంబం. ఎలా అబ్బా అని అనుకుంటే మొల్లేటి బాలాజీ తండ్రి పేరు మొల్లేటి అప్పారావు. ఆ రోజుల్లోనే ప్రముఖ వ్యాపారవేత్తగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా కోనసీమ ప్రాంతాల్లో గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, నటన మీద ఉన్న ఆసక్తితో తెలుగు చలనచిత్రసీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి పలు సినిమాల్లో కూడా నటించడం జరిగింది. ఇక కుటుంబ బాధ్యతల పరంగా సినిమా రంగం నుండి దూరంగా వచ్చినప్పటికీ తన ఆసక్తి మాత్రం తన తరువాతి తరమైన కొడుకులోనూ కూతురులోనూ కనపడేలా చూసుకున్నాడు.
అందుకే ఆయన కొడుకు అయిన బాలాజీ కూడా ఇండస్ట్రీలోకి రాణిస్తూ ఉంటే ఆశ్చర్యం ఏంటంటే బాలాజీ కన్నా ముందు బాలాజీ చెల్లెలే చిత్రసీమ రంగంలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. ఆ తరువాత హీరోయిన్గా, తరువాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఇప్పటికీ యంగ్ హీరోలకి అమ్మ పాత్రలో సహజ సిద్ధమైన నటనతో ఒదిగిపోతోంది. ఎవరో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఎవరో కాదండి, స్వయాన రోహిణి గారు. అవునండి, రోహిణి గారు స్వయాన బాలాజీకి చెల్లెలవుతుంది. రోహిణి చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్గాను, చెల్లెలి పాత్రల్లోనూ, ఆ తరువాత హీరోయిన్గాను, మరో పక్క సపోర్టింగ్ యాక్ట్రెస్గా నేటికి అలరిస్తోంది. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో ఆ రోజుల్లోనే తన సహజ సిద్ధమైన నటనతో, అందంతో ఇండస్ట్రీని షేక్ చేసిన స్టార్ యాక్ట్రెస్, స్టార్ హీరోయిన్ అని అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదని నేనంటాను. అలా రోహిణి అడుగుపెట్టిన తరువాత బాలాజీ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. ఇక తన చెల్లెలతో కలిసి పలు సినిమాల్లో కనిపించాడు. కానీ పరిపూర్ణమైన కానీ ఆ తర్వాత నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతడి పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో కనిపించిన బాలాజీ సినీ కెరియర్ని మలుపు తిప్పిన మొదటి సినిమా దాసనారాయణరావు దర్శకత్వంలో వచ్చిన ఒక ఆడది ఒక మొగాడు. ఇక ఆ సినిమాలోని లీడ్ యాక్టర్గా అడుగుపెట్టి తన నటనతో అలరించి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మగ మహారాజు సినిమాలో అతడికి తమ్ముడిగా ఓ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో పూర్తిగా పాడైపోయి అడ్డదారి పట్టిన తమ్ముడి పాత్రలో బాలాజీ బాగా నటించాడని చెప్పాలి. ఇక ఆ తర్వాత మంగమ్మ గారి మనవడు, రుద్రుడు, బంధం, ఎమ్మెల్యే ఏడుకొండలు, యువరాజు, కలవారి కోడలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించాడు. ఇక అలాంటి బాలాజీ తన సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న రోజుల్లోనే బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టాడు. ముఖ్యంగా ఈటీవీలో ప్రసారమైన ఎండమావులు, అంతరంగాలు, కలవారి కోడలు, గుప్పెడంత మనసు చెప్పుకుంటూ పోతే ఇప్పటికీ ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ ఆర్టిస్ట్గా తండ్రి పాత్రలోనూ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో రాణిస్తున్నాడు. అలా ఓ పక్క తండ్రి సినిమా ఇండస్ట్రీలోకి ఎప్పుడో అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించాడు. ఇక ఆ తర్వాత అతడి చెల్లెలు నేటికి యాక్ట్రెస్గా, ఓ స్టార్ యాక్ట్రెస్గా తనదైన నటనతో, ఆ మాటకొస్తే చెల్లెలి భర్త రఘువరన్ కూడా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గొప్ప నటుడిగా అలరించిన ప్రముఖ ఆర్టిస్ట్ అని చెప్పాలి. ఇక తన వ్యక్తిగత జీవితాన్ని చూసుకుంటే తాను కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా విభిన్నమైన పాత్రలతో వెండితెరపైన బుల్లితెరపైన రాణిస్తున్నాడు. మరి ఇలా తరతరాలుగా కుటుంబ నేపథ్యం మొత్తం సినిమా రంగాన్ని అంటిపెట్టుకుని ఉంటే మరి అలాంటి బాలాజీ వారసత్వం, అతని కుటుంబాన్ని, అతడి వ్యక్తిగత జీవితం, అతడి భార్య, పిల్లలు ఎవరు ఏం చేస్తున్నారు అన్న వివరాల్లోకి వెళ్తే బాలాజీకి పెళ్ళవడం, భార్య మరియు ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. ఇక అతడి పేరు మొల్లేటి సంజయ్. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే బాలాజీ కొడుకును చూస్తే మనందరం నోరులో పెట్టవలసిందే.
మంచి హైట్తో, హ్యాండ్సమ్ లుక్స్తో చాలా బాగా ఉంటాడు. అంతేకాదు, డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తూనే నటన మీద ఉన్న ఆసక్తి, అందులోనూ కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు, ఇటు బుల్లితెర రంగంలోనూ తన తండ్రి రాణిస్తూ ఉండడంతో తనకి కూడా ఆసక్తితో బుల్లితెర రంగంలోకి సీరియల్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టాడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. బాలాజీ కొడుకు కూడా మనం రోజు డైలీ టీవీ సీరియల్స్లో చూస్తున్న సీరియల్ హీరోనే. ఈటీవీ ప్లస్ వింగ్లో ప్రసారమవుతున్న తులసి సీరియల్తో సీరియల్ హీరోగా పరిచయం అయ్యాడు. పైగా ఈ సీరియల్లో తన తండ్రి కూడా నటించడం, సీరియల్లో కూడా నిజ జీవితంలో మాదిరిగానే తండ్రి కొడుకుల పాత్రల్లో నటిస్తూ ఉన్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ప్రముఖ యాక్ట్రెస్గా Tollywood ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్ని ఒక ఊపు ఊపేసి నేటికీ సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తున్న మోస్ట్ టాలెంటెడ్ యాక్ట్రెస్ రోహిణి మాత్రమే కాదు, మనందరికీ తెలుసు రోహిణి అన్న, ఆమె తండ్రి ఇప్పుడు తరువాతి తరం స్వయానా బాలాజీ కొడుకు అంటే రోహిణి మేనల్లుడు కూడా బుల్లితెరపై నటుడిగా రోజూ మనకి డైలీ టీవీ సీరియల్తో అలరిస్తున్నాడు. ఎన్నో రకరకాల విషయాలు సినీ ప్రముఖుల కుటుంబ నేపథ్యానికి సంబంధించినవి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో మేము తెలుసుకున్న ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.